మీరేనమ్మా టీచరు?
నమస్తే.
ఎంతమంది ఉన్నారు పిల్లలు? పిల్లలు ఎంతమంది ఉన్నారమ్మా?
ఆరు మంది ఉన్నారు సార్.
మొత్తం ఎంతమంది ఉండాలా?
మొత్తం ఎనిమిది మంది ఉండాలి సార్. ఇక్కడ మనకు స్కూల్ ప్రీ స్కూల్ ఉంది సార్, చర్చి స్కూల్ అని చెప్పేసి.
ఎక్కడ?
లేదంటే నాకు ఇరవై ఇరవై ఐదు మంది ఉంటాను సార్. అవి పడి రెండు సంవత్సరాలు అవుతుంది సార్. అందుకని నాకు పిల్లలు ఎప్పుడైనా తక్కువే సార్. నేను
ఎంతమంది వచ్చినారు ఇప్పుడు?
ఆరు మంది సార్. ఇద్దరిని పిలుచుకొని పోయినారు సార్, జలుబు ఎక్కువ ఉంది అనేసి.
ఏం పేర్లు?
వీళ్ళవి ఇవి బాయ్స్వి, ఇవి గర్ల్స్వి.
మొత్తం ఎంతమంది? పదకొండు మంది ఉన్నారా?
అవును సార్, అవును సార్, పదకొండు ఎంటర్ చేసినాం మేము.
మన ముగ్గురు ఉన్నారా?
అసలు వాళ్ళు జలుబు వచ్చింటే పిలుచుకొని పోయినారు.
పదకొండు మంది వినారా?
లేదు సార్, వీళ్ళు తప్ప సార్.
అది పేర్లు రాసేది వేరు.
అవును సార్,
ఇది అటెండెన్స్ పి అంటే ఏమని, ఏ అంటే ఏమని, ఆబ్సెంట్ అని.
ప్రెజెంట్ అని సార్, ఆబ్సెంట్ అని.
నువ్వు ముగ్గురే కదా వచ్చింది ఇప్పుడు. ముగ్గురు
ఈరోజు ఎనిమిది వచ్చినారు సార్. ఈరోజు ఎనిమిది వచ్చిందంటే మేము ఇంటికి పంపించినాము, జలుబు జ్వరం ఎక్కువ ఉందని సార్ పెట్టుకోలేదు.
ఏడు ఎనిమిది మంది. ఓ ఎనిమిది మంది సరే, నువ్వు మళ్ళా ఎనిమిది మందికి ఎంత పది మందికి అటెండెన్స్ చేసినవి
అవును సార్, నిన్న అందుకు వచ్చినారు సార్.
కాదమ్మా. ఈరోజు డేట్ చెప్పు. ఈరోజు ఎంత డేటు? ఈరోజు నాలుగు.
నిన్న రాసిన సార్.
ఇప్పుడు అనీస్ వచ్చినాడని వేసినావు,
అవును సార్. అనీషు అనీషు అనీషు
ప్రణవ్ సాయి రెడ్డి వచ్చినాడని వేసినావు.
ప్రణవ్ సాయి రెడ్డికే సార్ ఫోన్ చేయమనే చేస్తాను, పిలుచుకొని పోయినారు సార్.
అట్లా నేను అడిగేదా కాదమ్మా.
అవును సార్,
ఇప్పుడు నువ్వు ఎనిమిది మంది వచ్చినారన్నావు, పది మందికి హాజరు వేసినావు వచ్చినట్టు, ఒకరికి ఆబ్సెంట్ వేసినావు.
అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్,
నువ్వు మళ్ళీ ఏడు మంది వచ్చినారంటావు.
అవును ప్రజెంట్ సార్. నేను ఇంటికి పంపించినాను సార్, ఫోన్ చేయమంటే చేస్తాను.
అట్లా కాదమ్మా, ఎంతమంది వచ్చి అంతమందికి వేయాలి కదా.
అవును సార్, కొంచెం నాకు అది ఇస్తాను.
గర్భిణీలు ఏది ఎంతమంది వచ్చి అంతమందికి వేయి.
గర్భిణీలు అయితే రారు సార్, గర్భిణీలు అయితే సంతకం తీయచ్చు అదే సార్.
ఇలా ఐదు మంది ఉన్నారు ఇప్పుడు. ఆ పిల్లలు ఎవరమ్మా?
స్కూల్కి వచ్చే పిల్లలు.
వీళ్ళు గర్భవతులు, వీళ్ళు బాలింతలు.
మాకు స్టాకు ఎగ్స్ వచ్చినాయి, మిల్క్ రావాలి, రైస్ అవన్నీ రావాలి సార్.
మిల్క్ ఎప్పుడు వస్తాయమ్మా?
ఈరోజు వస్తాయని చెప్పినారు సార్.
ఈరోజు మిల్క్ వస్తాను, ఈరోజు ఇచ్చేస్తాం అందరికి మొత్తం.
లేదు సార్, రేపు స్టార్ట్ చేస్తాం సార్.
అట్లా ఎప్పుడు వస్తే అప్పుడు ఇచ్చేస్తావు.
ఇచ్చేస్తాం సార్.
ఎన్ని రోజులకు స్టాక్ వస్తాయి నీకు?
ఆరో తేదీకి అట్లా వస్తాయి సార్.
ఆరో తేదీకి వస్తే ఎన్ని రోజుల వరకు వస్తాయి? పదహైదు రోజులకు ఒకసారి వస్తాయి.
అట్లేం లేదు సార్, నెలంతా వచ్చేస్తాయి సార్ ఒకేసారి.
పాలు పాలు రోజు ఇస్తారా ఇట్లా?
పాలు మేము ఇంటికి ఇచ్చేయాలి సార్, ఫైవ్ లీటర్స్.
ఐదు లీటర్లు క్యాన్ బాగా can వస్తుంది.
ఆహా లేదు సార్, హాఫ్ లీటర్ బాటిల్ ప్యాకెట్స్ వస్తాయి సార్.
అవి చెడిపోవా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే? ఎన్ని రోజులైనా చెడిపోవు.
ఆహా చెడిపోవు సార్, త్రీ మంత్స్ బయట పెట్టినా ఉంటాయని టెట్రాపాల్ అంటాం కదా సార్, అవి సార్.
అవును, టెట్రా ప్యాకెట్ ఇస్తారు. ఇది ఇది డిసెంబర్ది, నవంబర్ది అటెండెన్స్ ఇస్తారు.
ఇది డిసెంబర్ది సార్. ఇది సార్, ఇవి పిల్లలది sir, six months to three years. ఇది గర్భవతులు బాలింతలు సార్.
ఈడెంతమంది ఉన్నారు? పదకొండు మంది ఉన్నారు. శ్రీవాణి, సరితాదేవి ఎప్పుడు వచ్చింది ఇప్పుడు? వెంకట సరితాదేవి, లావణ్య, వరుసగా రాసుకోవాలి కదా, ఎందుకు ఎట్లా రాసుకుంటున్నావు? వసంత లక్ష్మి,
యాప్లో ఎట్లుంటే అట్లా రకంగా.
పూజిత, సుప్రియ, కవిత. సంతకాలు చూస్తే తెలిసిపోతాయి కదా మనకు అంట. ఇప్పుడు ఈ డి ప్రకాష్ రెడ్డి, డి ప్రకాష్ రెడ్డి గారు ట్విన్సేనా?
ఇది ప్రకాష్, ఇది ప్రహాష్. మేము అది అట్లా రాసింటే వాళ్ళ మమ్మీ మాది ప్రహాష్ అని రాసి రాసినారు. ప్రకాష్ వేరు, ప్రహాష్ వేరు.
వీళ్ళిద్దరూ ఇద్దరు ఒకటే. వి వనిత అనేది సంతకం మళ్ళా ఇది వేరైతే, వీళ్ళిద్దరు వేరైనప్పుడు వీళ్ళిద్దరూ అమ్మగారు ఒకటే ఒకటే సంతకం చేసినారు కదమ్మా.
అవునా అవును సార్. ఆమె కన్ఫ్యూజ్ ఏమైనా పెట్టిందేమో సార్.
అట్టెందుకు చేస్తుంది? ఒకసారి కన్ఫ్యూజ్ అయ్యి ఈడ ఈడ కాదు, ఉండు అట్లా కాదమ్మా, ఇద్ వద్దు అవసరం లేదు.
అన్నీ ఇక్కడే పిలిపిమంటారా సార్?
ఇద్దరికి సేమ్ ఏజ్ ఉంటుందా? ప్రకాష్ రెడ్డికి ప్రైజ్ ఇద్దరు ఒకటే రోజు పుట్టినారా? అమ్మగారు వేరు సపరేట్ అంటున్నావు. ఇద్దరు ఇద్దరికి ఒక సంవత్సరం ఒక నెల, ఒక సంవత్సరం ఒక నెల పెట్టావు ఇద్దరికి. ఇద్దరికి అమ్మగారు అంటావు, మళ్ళీ వీళ్ళిద్దరు సపరేట్ అంటావు. అది సర్దిద్దుకోండి.
సార్
సనా ఈ సనా ఇద్దరు ఒకటే కాదా?
వీళ్ళిద్దరు కా వీళ్ళిద్దరు కాదు సార్, వీళ్ళిద్దరు అయితే కాదు, ఎదురింటి ఉండే వాళ్ళకి ఇచ్చినాం సార్.
బి మళ్ళీ ఈ బీబీ ఈ బీబీ సంతకం రెండు ఒకటి ఉన్నాయి.
ఆయన తీసుకొని ఉంది సార్.
ఈ ఇద్దరు ఈ సంతకం ఇదే, ఈ బీబీ సంతకం, ఈ బీబీ సంతకం, ఈ సంతకం, ఈ మాబీ సంతకం, ఇవన్నీ ఒకటే.
ఈ మాబి ఉంది సార్, ఈ లైన్ ఈ లైన్లోనే ఉంది సార్.
మళ్ళీ ఈ సంతకం ఈ సంతకం ఈ సంతకం ఒకటి కాదు మళ్ళా.
అవి మూడు ఒకటే సార్ మీరు చెప్పినట్లయితే. మాబి అయితే మన సందులోనే ఉంది సార్. ఏమంటారంటే సార్, మీరు సంతకాలు అడుగుతారు, వాళ్ళు వచ్చినప్పుడు మాకు రాదు మీరు పెట్టండి అనే మాట మాట్లాడతారు సార్.
నువ్వు కరెక్ట్గా చేయాలి నువ్వు. అట్లెందుకు ఎవరితో పెట్టాకు, ఒప్పుకోమని వచ్చిమ్మను.
అది నాది తప్పు అయిపోతుంది సార్.
నువ్వు ఎవరు వస్తే వాళ్ళకి ఇచ్చేయి, వాళ్ళకేం వస్తే ఎవరికంటే వాళ్ళకి ఎందుకు ఇస్తావు, నీకేం సంబంధం?
సంతకాలు జాగ్రత్తగా చేయించేసి అన్నీ ఎవరిస్తే వాళ్ళకి చేయించేసి. నీ ఇద్దరు ముగ్గురు ఎందుకు చేయించుకుంటావు, నీకేం సంబంధం?
లేదు
నాకు ఇస్తాను అనుకో, నాతో సంతకం చేయి, ఆయనకి ఇస్తే ఆయన సంతకం చేస్తారు, ఆయనకి ఇస్తే ఆయన సంతకం చేస్తారు. అంటే మీరు వీడికి వచ్చి వాళ్ళు తీసుకోవాలన్నా, మీరు ఇంటికాడ ఇవ్వాలన్నా?
లేదు, వాళ్ళే రావాలి.
రావాలి కదా, మళ్ళీ అట్లాంటి వాళ్ళు వస్తారు కదా.
పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళను.
అట్లా లేమా మాకు ఇబ్బంది వస్తుందని చెప్పు.
సరే.
ఇప్పుడు మాకు ఇబ్బంది వస్తుంది అట్లా. ఇప్పుడు వాళ్ళు ఒకవేళ లే మాకు ఇయ్యలేదనుకో, అప్పుడు ఏం చేస్తాను
నాకే సార్ ఇబ్బంది.
మళ్ళా? ఈ ఫోన్ నెంబర్లు వీళ్ళందరి
ఉన్నాయి సార్. సార్
ఫుడ్ చేసినారా ఇప్పుడు?
చేసినాను.
ఏది ఏ అన్నం ఏం చేసినావమ్మా?
అన్నం
గుడ్డు వీళ్ళకు
గుడ్డు మార్నింగ్ టెన్కే పెడతాను సార్.
టెన్కే
టెన్ థర్టీ సార్.
ఎంతమంది చేసినావు అన్నం?
నా ఐదు నేను ఆరు మందికి అట్లా పెడతాను, క్వాంటిటీ కూడా అంతే
ఓ నీకు వచ్చింది పది మంది కదా, మళ్ళీ ఐదు మందికి చేస్తే ఎట్లా? నువ్వు పది మంది వచ్చినారని చెప్తావు కదా, ఇప్పుడు అటెండెన్స్ పది మందికి చేసినావు, మళ్ళీ ఐదు మందికి చేస్తే ఎట్లా సరిపోతుంది?
కూరగాయల బిల్లు అందుకు సార్ ఎక్కువ.
మంది తినరు సార్, కడుపు నచ్చదు.
మళ్ళీ అవి ఏం చేస్తారు మీరు?
వాళ్ళకి.
అంటే మాకు మళ్ళీ వచ్చిన పెద్ద పిల్లలు వస్తే టాలీ అవుతుంది కదా సార్.
పెద్ద పిల్లలు ఏడొచ్చా రాలే కదా, నీకు వచ్చేది నలుగురు ఐదుగురే కదా. గుడ్లు ఎన్ని గంటలకు పెట్టినారు? ఇలా అడిగేదానికని వీళ్ళ పిల్లలు పాపం తెలియని కానీ తెలియదే.
పదిన్నరకు గుడ్డు అయితే పెట్టేసినాం సార్. గుడ్డు అయితే రైస్ చేసినాం.
అట్లేం పెట్టారే గుడ్డు?
లేదు సార్, పదిన్నరకు పెట్టాము. బాలామృతం ప్యాకెట్లు సార్. పాలు వస్తాయి
ఎన్ని రోజులకు వస్తుంది ఇది? పదహైదు రోజులకు, నెలకు ఇది.
నెల ఇరవై ఐదు రోజులు కానీ మాకు చెప్తారు సార్.
నెలకు ఒకసారి.
ఇరవై ఐదు రోజుల టీహెచ్ఆర్ అని ఇస్తాం సార్.
రోజు ఎంత వేసుకుని తాగాలి దీన్ని?
దీన్ని త్రీ స్పూన్స్ వచ్చేసి అది ఏజ్ ఏజ్ బట్టి ఉంది సార్.
పిల్లలకా బాలింతలకా ఇది?
పిల్లలకే సార్
నీళ్ళలో వేసుకొని తాగాలి ఇది?
తినేది సార్ అది స్వీట్.
పాలు సార్.
ఉత్త తినచ్చా?
మనము అది సెర్లక్ తినిపిస్తాం కదా సార్, ఆ టైపు పాలు వస్తే మనకు స్టాక్ పెట్టుకోకుండా ఇచ్చేస్తాము సార్.
అవును.
మనకు నిల్వ పడినాయి స్టాక్ పాలు వచ్చేస్తే.
ఏరమ్మా. సరే జాగ్రత్తగా చేయమ్మా.